ప్రభు అయిన యేసు క్రీస్తునందు మీ అందరికీ శుభములు. మొదటి కొరింథీయులు రాసిన పత్రిక 11వ అధ్యాయం 1-2 ధ్యానం చేస్తున్నాం. నన్ను పోలి నడుచుకోండి, నన్ను జ్ఞాపకం చేసుకోండి, నా కట్టడలను గైకొనండి. మూడు విషయాలు. నన్ను పోలి నడుచుకోండి, నన్ను జ్ఞాపకం చేసుకోండి, కట్టడలను గైకొనండి. పౌలు ధర్మశాస్త్రం అంతా కూడా క్షుణ్ణంగా చదివి దాన్ని అనుసరించిన వాడు పౌలు. గమలీయేలు దగ్గర ట్రైనింగ్ కూడా చేశాడు. అంటే గమలీయేలు అంటే పెద్ద శాస్త్రులు. వాళ్ళ దగ్గర ధర్మశాస్త్రాన్ని క్షుణ్ణంగా తెలుసుకున్నవాడు, యేసుక్రీస్తులాగా వాక్యం అంతా కూడా తెలిసినవాడు. చూడండి, మాదిరికరమైన జీవితము పౌలుకుంది. పౌలు పుట్టుకతోనే రోమీయుడు. రోమా పౌరుషత్వం అంటే అమెరికాలో పాస్పోర్ట్ ఎలాగా, అమెరికాలో ఒక వారసత్వం ఎలాగో అలాంటిదన్నమాట. రోమియోలు చాలా ముందుండేవారు. సహస్రాధిపతి కూడా భయపడ్డాడు. సహస్రాధిపతులు కూడా అతను అరెస్ట్ చేసిన వాళ్ళు కూడా భయపడ్డారు. యూదులు అతని మీద నేరం మోపారు. వాళ్ళ బంధువులే, వాళ్ళ చుట్టాలే, వాళ్ళ దగ్గర ఉన్న వాళ్ళే, వాళ్ళందరూ కూడా నేరం మోపారు. నేను నేటి వరకు కేవలం మంచి మనస్సాక్షి కలవాడు. నేను మంచి మనస్సాక్షి మనకుందండి. మనస్సాక్షి, మంచి మనస్సాక్షి కలిగి జీవిస్తున్నావా? నువ్వు ప్రార్థన చేసినప్పుడు నీ సహోదరుడికి అన్యాయం చేస్తే వెళ్ళి క్షమాపణ అడుగు. నిలబడి ప్రార్థన చేస్తున్నారండి ఎవరికైనా విరోధంగా ఉంటే? శత్రువుని ప్రేమిస్తున్నారండి? దేవుడు హృదయంలో ఉంటే జీవజల నదులు పారుతాయండి. నన్ను జ్ఞాపకం చేసుకోండి, నా కట్టడలను జ్ఞాపకం చేసుకోండి, నన్ను అనుసరించండి, నన్ను పోలి నడుచుకోండి. తర్వాత అపోస్తుల కార్యం 11వ అధ్యాయంలో అయితే అన్యజనులు దేవుని వాక్యం అంగీకరించారని అపోస్తుల యూదులంతయు సహోదరులు వినిరి. వీళ్ళు బ్యాచ్ 12 మంది, 11 మంది ఒక చీటీ వేసి 12 మంది అయ్యి వీళ్ళు సహోదరులుగా ఉన్నారు, ప్రయాణం చేస్తున్నారు, మళ్ళీ వస్తున్నారు. ఈ ప్రయాణంలో వాళ్ళ ప్రయాణం కృపతో నడుస్తుంది, కృపలోనే వారి ప్రయాణం నడుస్తుంది. వీళ్ళు ఏదో వార్త, కొత్త వార్త విన్నారు. అన్ని జనులు దేవుని వాక్యం అంగీకరించి దేవుని వాక్యానుసారంగా నడుచుకుంటున్నారని వాళ్ళు విన్నారు. ఇక్కడ దేవుడి బిడ్డల కన్నా, దేవుడిని నమ్ముకున్న వారి కన్నా సత్క్రియ చేసేవాళ్ళు అన్యజనులు. వాళ్ళు చాలా విశ్వాసం ఉంటుందండి. వాళ్ళు ఒక్కసారి నమ్మారంటే చచ్చిపోయినా సరే విశ్వాసాన్ని వదిలిపెట్టరు. అలాంటి విశ్వాసము దేవుడు కోరుతున్నాడు. పౌలు కూడా అదే అంటున్నాడు, నన్ను పోలి నడుచుకోండి, నేను క్రీస్తుని పోలి నడుచుకుంటున్నాను, నన్ను పోలి నడుచుకోండి, నన్ను జ్ఞాపకం చేసుకోండి, నా కట్టడల్ని జ్ఞాపకం చేసుకోండి, కట్టడలను గైకొనండి, నా కట్టడలు కాదు అంటున్నాడు. చూడండి, అపోస్తుల కార్యం 9:31లో, కావున యూదులు గమలీయులు సమరయులు దేశమునంతటా సంఘము క్షేమాభివృద్ధి నొందుచు సమాధానం కలిగి ఉండుట ప్రభువునందు భయము కలిగెను, పరిశుద్ధాత్మ ఆదరణ కలిగి నడుచుకొనుచు విస్తరించుచు ఉండును. సమరయ దేశాలు, యూదా, గలలి ఈ మూడు ప్రాంతాల్లోని సంఘము క్షేమాభివృద్ధి బలంగా సంఘము ఏర్పడింది, కట్టబడుతుంది. సంఘము బహుగా ఆనందిస్తుంది. దేవుణ్ణి ఆరాధిస్తున్నారు, దేవుణ్ణి స్తుతిస్తున్నారు, దేవుణ్ణి ఘనపరుస్తున్నారు, దేవుణ్ణి మహిమపరుస్తున్నారు. క్షేమాభివృద్ధి నందు సమాధానం కలిగి ఉంది. ఒక వాడలో ప్రయాణం చేస్తున్నాడంట జాన్ వెస్లీ. సంఘం కూడా దేవుణ్ణి ఆరాధిస్తున్నారంట. పాస్టర్ గారేమో దేవుడు ఆరాధన చేస్తూ పాటలు పాడుతున్నాం, ఆరాధన నడిపిస్తున్నారు. తుఫాన్ వచ్చేసింది, జాన్ వెస్లీ కంగారిచ్చుకుంది. కానీ మన ఇక్కడ ఉన్న జాన్ వెస్లీలు కాదండి, ఇప్పుడు ఈ తరం కాదు, 1800 1700 కాలంలో జాన్ వెస్లీ గారు పడవలో ప్రయాణిస్తున్నారు సువార్త ప్రకటించడానికి. ఆయన విశ్వాసము ఎంత సన్నగిల్లిందంటే అలలను చూస్తున్నాడు, తుఫాను చూస్తున్నాడు. దేవుణ్ణి, జీవంగల దేవుణ్ణి విశ్వాసంతో, ఇక్కడ సంఘము విశ్వాసంతో ఆరాధిస్తున్నారు, పాస్టర్ గారు ఆరాధిస్తున్నారు, ఈయనకేమో భయం పట్టుకుంది. చూడండి, ప్రేమలో భయం ఉండదు, పరిపూర్ణమైన ప్రేమ భయమును వెళ్ళగొట్టును. సరే, అంత విశ్వాసము జాన్ వెస్లీకి అప్పుడు పశ్చాత్తాపడ్డాడు, మారు మనసు పొందాడు, మళ్ళీ యాక్టివ్ అయ్యాడు. సరే, ఓకే. సంఘమంతా సమరియల దేశంలోను, గలిలయ దేశంలోను, యూదా దేశంలోను సంఘము క్షేమాభివృద్ధి నందుతుంది. ప్రభునందు భయము కలిగి ఉన్నారు. పరిశుద్ధాత్మ ఆదరణతో నడుచుకుంటూ విస్తరించుచున్నారు. దేవుని వాక్యము ప్రజల మధ్య వ్యాపించుచుండెను. పౌలు బర్నబా సువార్తను ప్రకటిస్తున్నారు, పౌలు శీల సువార్తను ప్రకటిస్తున్నారు. వారు సంఘాన్ని చూసి గర్విస్తున్నారు, సంఘాన్ని చూసి ఆనందిస్తున్నారు. పరిశుద్ధాత్మ ఆదరణ కలిగి నడుచుకుంటూ విస్తరిస్తుంది. కొంతమంది ఉంటారండి. చూడండి, కీర్తన 37:1 అయితే, చెడ్డవారిని చూసి వ్యసన పడకము, దుష్కార్యము చేయు వారిని చూసి మత్తరపడకము, వారు గడ్డి వలె త్వరగా వాడిపోవుదురు. యెహోవా యందు నమ్మకం ఉంచి మేలు చేయుము, యెహోవాను బట్టి సంతోషించుము, ఆయన నీ హృదయ వాంఛలు తీర్చును, నీ మార్గములు యెహోవాకు అప్పగించుము. చెడ్డవారిని చూసి వ్యసన పడక, దుష్కార్యాలు చేసే వారిని చూసి మస్తర పడక, వారు త్వరగా ఎండిపోతారు. యెహోవా యందు నమ్మిక ఉంచి మేలు చెయ్యము, యెహోవాను బట్టి సంతోషించుము, ఆయన నీ హృదయ వాంఛలు తీర్చును. ఎందుకు ఈ వాక్యాన్ని తీసుకున్నానంటే, చెడ్డవారు ఒక బ్యాచ్ ఉంటుంది, దుష్కార్యము చేసేవారిది ఒక బ్యాచ్ ఉంటుంది, మస్తరపడే వారి ఒక బ్యాచ్ ఉంటుంది. వారు త్వరగా ఎండిపోతారంట. యెహోవా యందు నమ్మిక ఉంచి మేలు చేయుము, యెహోవాను బట్టి సంతోషించుము, ఆయన నీ హృదయ వాంఛలు తీర్చును, నీ మార్గముల యందు యెహోవాకు అప్పగించుము. నన్ను పోలి నడుచుకోండి అయ్యా, నన్ను జ్ఞాపకం చేసుకోండి, నా కట్టడలు గైకొనండి. మాదిరికరమైన జీవితము. పౌలు ఆనందిస్తున్నాడు. సంఘమంతా కూడా సమాధానం కలిగి ఉంది, పరిశుద్ధాత్మ ఆదరణ కలిగి విస్తరిస్తుంది. దేవుని వాక్యము ప్రజల మధ్య వ్యాపించుచున్నది. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, మీకు స్తోత్రాలయ్యా. పాపాత్ములు నీతిమంతుల సభలో నిలువరని చెప్పావు.
తండ్రి యేసయ్య, పౌలు పుట్టుకతోనే రోమీయుడు, సహస్రాధిపతులు కూడా భయపడుతున్నారు అతని మీదకి రావడానికి. ఆయన మనకి కట్టడలను గైకొనండి అని బైబిల్ ఇచ్చాడయ్యా, పత్రికలు ఇచ్చాడయ్యా. ఎంతో మాదిరికరమైన జీవితం జీవించాడయ్యా. నన్ను జ్ఞాపకం చేసుకోండి, నన్ను పోలి నడుచుకోండి, మాదిరికరమైన జీవితాన్ని జీవించాడయ్యా. తండ్రి, అట్టి కృప మాకు తండ్రి. బలహీనత యందు నీ బలము పరిపూర్ణము చేయుచున్నానని చెప్తున్నావు. నీకు స్తోత్రాలు అయ్యా, స్తోత్రాలు, స్తోత్రాలు. ఘనత, మహిమ, ప్రభావాలు నీకే చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్.